బయట చలి పెరిగినప్పుడు మన కీళ్ల చుట్టూ ఉన్న కండరాలు, నరాలు బిగుసుకుపోయి నొప్పితో పాటు వాపు పెరుగుతుంది. అందుకే చలికాలం రాగానే మోకాళ్ళ నొప్పులు మిమ్మల్ని కదలనివ్వకుండా చేస్తాయి. నిజానికి చలికాలం కాఫీ కప్తో గడపాలి, నొప్పితో కాదు. మీకు కూడా చలి పెరిగే కొద్దీ కీళ్లు బిగుసుకుపోయి విపరీతమైన నొప్పి, వాపు వచ్చి మీ రోజువారీ పనులు కష్టం చేస్తుందా? కేవలం నొప్పిని మర్చిపోయేలా చేసే తాత్కాలిక మందులు కాదు, మీ మోకాళ్ళకు శాశ్వత బలాన్ని ఇచ్చే ఒక అద్భుతమైన శక్తి కావాలి కదా. అందుకే మేము పరిచయం చేస్తున్నాం BBETTER Ortho Urja capsules. ఇవి మన ప్రాచీన ఆయుర్వేద శక్తితో తయారైనవి. ఈ క్యాప్సూల్స్ మోకాళ్లకు లోపల నుండి ఒక కవచంలా బలాన్నిచ్చి ఈ చలికాలంలో కూడా వాటిని చురుగ్గా, తేలిగ్గా కదిలేందుకు సహాయపడతాయి. ఈ BBETTER Ortho Urja capsules ఎంత బాగా పనిచేస్తాయంటే ఒక్కసారి వాడిన వారు ఫలితం చూసి మళ్ళీ మళ్ళీ కొనుగోలు చేస్తున్నారు. మాకున్న ఈ నమ్మకమైన కస్టమర్లే మా ప్రొడక్ట్ నాణ్యతకు బెస్ట్ గ్యారంటీ. ఇక ఆలస్యం వద్దు, ఈ చలికాలం మీ నొప్పులకు చివరి సీజన్ కావాలి. మరి ఇప్పుడే BBETTER Ortho Urja capsules తో మీ కీళ్ళ ఆరోగ్యాన్ని ప్రారంభించండి. నొప్పి లేని జీవితం, సంతోషమైన నడక మీదే అవుతుంది.